నా ప్రియ నేస్తానికి నిన్ను నేస్తం అనడం కన్నా ప్రియ బాంధవి అంటే బాగుంటుందేమో. ఎందుకంటే మనది బడి స్నేహం కాదు, కాలేజీ స్నేహం కాదు, రక్త సంబంధంతో కూడిన బాంధవ్యం కాదు. కానీ మనది మాత్రం మంచి ప్రేమ జంట అనుకుంటున్నాను. ఇది నా హృదయంలోని మాటను నీకు మాత్రమే అర్థమయ్యేలా సార్వసత్తాక, గ్రాంధిక, వ్యవహారిక, సర్వసాధారణమైన భాషను వాడుతూ ఎక్కడ కూడా ఆంగ్ల భాషను వాడకుండా నా హృదయంలోని ప్రేమను, త్యాగమును, కష్టమును, పోరాటమును, అలాగే నా జీవిత లక్ష్యమును నీకు వివరించబోతున్నాను. అందుకు నీ సమాధానం కోసం ఇంత పెద్ద వినతి పత్రమును వింతైన పోకడలతో కలిసి వ్రాసుకున్న మాటలు ఇవి. ఉత్తరం రాయడం ఒక కళ, అందులో నువ్వు రాసేది ప్రేమలేఖ. అది తన ప్రేయసి నోటి నుండి వచ్చే సమాధానం కోసం ఈ ప్రేమలేఖ. అందుకే అక్షరాలను ఆచితూచి వాడుతున్నాను. నా గుండెలోని ప్రేమను సూటిగా, సరళంగా, అందంగా పదాల్లోకి ప్రవహింపచేస్తున్నాను. ఇది చరిత్రలో ఏ కుర్రాడు తన ప్రేయసికి ఇలాంటి ప్రేమ లేఖ పంపలేదు అని తెలిసేలా రాసుకున్నాను. అయితే నువ్వు ఇది విన్నాక ప్రశంసించలేక ఉండలేవు. ఒక తీపి జ్ఞాపకంగా గుర్తుండిపోయేలా ఒక చిన్న కావ్యంలా ఉండబోతుంది. ఉభయకుశలోపరి, నేను మీ పక్కనే ఉన్న రాయలసీమ రాజ్యానికి చెందిన యువరాజుని. ఏం యువరాణి గారు, ఎలా ఉన్నారు? మీరు బాగా ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరు అచట కుశలమేనా? నేను ఈ లేఖాపత్రం రాసింది ఎందుకు అనేది ముందు వాక్య భాగంలో రాస్తాను. ముఖ్యంగా దీన్ని వింటూ ఉండగా కొంచెం ఓపికగా విను. నీ మనస్సాక్షికి ప్రశ్నలు వేసుకుంటూ విను. ఇది నీకు నాకు తప్ప మూడో కంటికి తెలియకూడదు. సారీ, ప్రపంచానికి తెలియజేస్తున్నది. మీ చుట్టూ ఉండే కొన్ని తేనెటీగల నుంచి చాలా జాగ్రత్తగా ఉండు, సరేనా? నా పక్కనే ఉన్న నా ప్రేమ దేశపు యువరాణి, నా బంగారం. నేను ఒకరోజు ఒక కల కన్నాను. అయితే ఆ కల ఇంతవరకు ఎవరికీ చెప్పలేదు. యువరాణి సీత, ఈ కలలో ఉన్న విధంగానే నేను జీవించాలి. ఇది నా జీవిత విధి, ఇది నాకు తప్పదు. నా కల నిజం అవడానికి నేను ఎన్నో రాజ్యాలు తిరిగాను, ఎంతోమందిని కలిశాను. నా కలను నేను నిజం చేసుకోవడం కోసం ముందు అడుగు వేశాను. నా ప్రేమ దేశపు యువరాణి సీత, నా కల విషయంలో చాలా సంతోషంగా ఉన్నాను. కానీ నా పక్కనే ఉన్న యువరాణి సీతగారండి, ఉన్నది జిందగీ ఒక్కటే కదా. అందుకే నేను నాలోని బాధను నీతో చెప్పుకుంటున్నాను. సీత, నీ మనస్సాక్షికి ప్రశ్నలు వేసుకో. నా యువరాణి సీతాదేవి, ఒకప్పుడు నా జీవితంలో ఒక పెద్ద సామ్రాజ్యాన్ని సృష్టించి ఎంతోమంది బడుగు బలహీన వర్గాలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాను. మూతి మీద మీసాలు సరిగ్గా రాకముందుకే ఎన్నో సంచలనాత్మకమైనటువంటి నిర్ణయాలతో డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ఫౌండేషన్ను మారుమూల ప్రదేశాల్లో గొప్ప గొప్ప కార్యక్రమాలతో ముందుకు తీసుకెళ్ళాను. ఒకానొక టైంలో ఎంతగానో నమ్మిన నా స్నేహితులే నన్ను ఒంటరిగా చేసి కేవలం డబ్బు అనే వ్యామోహంతో నన్ను మోసం చేశారు. అలా అన్నీ మర్చిపోయి మరో కొత్తగా ప్రయత్నంగా కొద్దిపాటి పెట్టుబడితో doctor APJ Abdul Kalam paper boy ఏజెన్సీని ప్రారంభించాను. నిజానికి ఇది నా జీవితం ఆరంభమైంది ఒక పేపర్ బాయ్గా. ఎన్నో ఒడిదుడుకులు తట్టుకొని నా ప్రతి రూపాయి ఎదుటి వ్యక్తి కష్టంలో ఉంటే వారు కన్నీరు తుడిస్తే చాలు అనుకుని బ్రతికాను. అలా అందరికీ దూరంగా ఉంటూ doctor APJ Abdul Kalam paper boy ఏజెన్సీని నాకు ఉపాధిగా మలుచుకున్నాను. చాలా సంవత్సరాల తర్వాత అనుకోని అతిథిలా నేను అనుకున్న నా జీవిత భాగస్వామికి ఉండవలసిన లక్షణాలు అచ్చం అలాగే పాలరాతి బొమ్మలా నా ముందు నడుచుకుంటూ వెళ్ళావు. నేను ఆ సమయంలో అనుకున్నాను, నా జీవిత భాగస్వామికి ఉండవలసిన లక్షణాలు నీలో చూశాను, తనే నా యువరాణి సీత అని నా మనసును బలంగా నిర్ణయించుకున్నాను. రామాయణంలో రాముడు సీత కోసం వెళ్ళినట్టు నీ కోసం నేను రావాలని నాకు ఉంది. మీకున్నంత డబ్బు స్తోమత నాకు లేదు, కానీ గుణంలో కానీ జ్ఞానంలో కానీ వ్యక్తిత్వంలో కానీ మంచితనంలో కానీ నాకన్నా కోటీశ్వరులు ఎవరూ లేరని నా నమ్మకం. ఇంత పెద్ద సోది చెప్పడానికి కారణం ఏంటంటే, నువ్వు ఇష్టమని నీకు ముందుగా వచ్చి చెప్పే ధైర్యం నాకు లేదు. కనీసం నా మనసులో ఉన్న బాధని ఇలా అయినా చెప్పుకోవాలంటే ఇలా చెప్పుకుంటున్నా. సీత, నీ మనసులో నేనున్నానని నా నమ్మకం. సీత, నీ రాజ్యంలో నా గురించి ఏమనుకుంటున్నారు? నీ రాజ్య పరిపాలకులు నన్ను ఒప్పుకోరు అని నాకు తెలుసు. అయితే ఈ భారత రాజ్యంలో భరతుడు అనే రాజ్య పరిపాలకుడు నా పక్కన ఉన్నంత వరకు నన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరని నా నమ్మకం. ఒక్కటి మాత్రం నిజం సీత, నీ మనసులో నేను నిజంగా ఉంటే నిన్ను ఖచ్చితంగా నా జీవిత భాగస్వామిని చేసుకోవడం నేను సిద్ధం. నువ్వు సిద్ధమైతే నాకే పాడుబడ్డ ఇంటిలో ఉన్న కట్టె పుల్లలను దహించు రోజున నీవు నాకు నిర్ణయం చెప్పు. ఒక్కటి మాత్రం నిజం సీత, నువ్వంటే నాకు చాలా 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 ఇష్టం. కానీ చెప్పుకోలేకపోతున్నాను అంతే. నీకోసం నా జీవిత లక్ష్యాన్ని మార్చుకున్నాను. నాలో చాలా మార్చుకోవాలని నాకు తెలుసు. అప్పుడప్పుడు నువ్వు చెప్తూ ఉంటావు. నా దరిద్రం ఏంటంటే నేను చేసే మంచిని కొద్దిగా దూరంగా ఉండు అని చెప్తున్నావు. నువ్వు చెప్పేది కూడా నిజమేలే, అతి మంచితనం కూడా మంచిది కాదని అంటుంటావు. సరే సీత, అందరూ ఇలా ప్రపోజ్ చేయలేరు. నేను ఇది ప్రపోజల్ అనుకుంటున్నా నీకు. ఇది చూసి చాలామంది నవ్వుకుంటూ ఉంటారు. దయచేసి సీత, దీన్ని తప్పుగా అనుకోవద్దు. సీత, నీకోసం ఇదంతా మాట్లాడాను, నువ్వు విన్నావు అనుకుంటున్నాను. వీలైతే నీ సమాధానం నాకు చెప్పు. ఇట్లు నీ ప్రియమైన, అద్భుతమైన, ఆకర్షణీయమైన మాటలతో చెప్తున్న నీ ప్రేమికుడు.